శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం మార్చి ఇరవై తొమ్మిదో తారీఖున మీనరాశిలోకి ప్రవేశిస్తున్నటువంటి శని భగవానుడు ఏ ఏ రాశుల వారికి శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది, ఏ ఏ రాశుల వారికి అశుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, అలాగే ఏలినాటి శని ప్రభావం ఏ ఏ రాశుల మీదకి రాబోతుంది, ఏ ఏ రాశులు మన ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడబోతున్నారు అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. మీనరాశిలోకి ప్రవేశించిన శని భగవానుడు అదే రాశిలో సుమారుగా రెండున్నర సంవత్సరాల పాటు సంచరించడం జరుగుతూ ఉంటుంది అతి నెమ్మదిగా. అయితే శని గురుగ్రహానికి సముడవుతుంటాడు అన్నమాట. ఎప్పుడన్నా ఒక గ్రహం స్వక్షేత్రంలో ఉచ్చులో ఉన్నప్పుడు ఒక ఫలితాన్ని, మిత్రస్థానాల్లో ఉన్నప్పుడు ఒక ఫలితాన్ని, శత్రుస్థానంలో ఉన్నప్పుడు ఒక ఫలితాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. ఒక విధంగా మీనరాశి తాత్కాలిక మిత్రస్థానం అవుతుంది శని భగవానుడికి. కాబట్టి సాధ్యమైనంత వరకు శని కామన్గా పెద్దగా ద్వేషం లేకుండా, కోపం లేకుండా ప్రశాంతంగా మిత్రుని ఇంట్లో స్టే చేయడం జరుగుతుంటుంది. కాబట్టి అవసరమైనటువంటి సహాయ సహకారాలు ఈ మీనరాశిలో సంచరిస్తున్నటువంటి గురువు చాలా వరకు ప్రసాదిస్తాడు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. అంటే మొత్తం ఓవరాల్ ప్రపంచంలో దైవభక్తి పెరుగుతుంది. ప్రజలు పుణ్య కార్యక్రమాల మీద ఆసక్తి చూపిస్తారు, సాంప్రదాయాలు పాటిస్తూ ఉంటారు, పెద్దల్ని గౌరవించడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. విద్యా సంస్థలు చాలా అభివృద్ధిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. మరి ప్రస్తుతం శని భగవానుడు ఎవరికైనా మూడు రాసుల్లో ఉన్నప్పుడు మాత్రమే మంచి ఫలితం ఇవ్వడం జరుగుతుంది. అది మూడు, ఆరు, పదకొండు ఈ రాసుల్లోకి వచ్చినప్పుడు ఆ రాసుల వారికి చాలా మంచి ఫలితాన్ని, అభివృద్ధిని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ముందుగా మకర రాశి వారికి మూడవ స్థాన శని సంచారం. మరి మకర రాశి వారికి కంప్లీట్గా ఏలినాటి శని తొలగిపోయింది. కొత్తగా వారి జీవితం ప్రారంభమైనట్టే. మళ్ళా గతం మొత్తం అంతా వదిలేసి గత జీవితాన్ని కంప్లీట్గా విడిచిపెట్టి మళ్ళా కొత్తగా జీవితం ప్రారంభించినట్టు ఉంటుంది. కాబట్టి బాగా లాభపడే రాశి మకర రాశి.
దాని తర్వాత శని ఆరవ స్థానంలో ఎవరికైతే ఉంటాడో వాళ్ళు శత్రువులపై విజయాన్ని, కోర్టు సమస్యల నుంచి పరిష్కారం, ఉద్యోగ విజయాలు, అంటే ఏదైతేనే ఆరో భావానికి సంబంధించినటువంటిది శత్రువులు, రోగాలు, రుణాలు, విజయాలు. ఇది తులారాశి వారికి ఈ రాబోయే రెండున్నర సంవత్సరాల్లో చాలా వరకు అటు రాజకీయ రంగంలో ఉన్న, సినిమా సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న కంపల్సరీగా రెండు సంవత్సరాలు ఏ గ్రహం ఎటున్నా శనిగ్రహం అనుగ్రహం ఉంటే జాతకుడు సాధించలేడు అన్నది ఏదైతే ఉండదు. అయితే కొద్దిగా ఆలస్యం అవుతుంది, బట్ కానీ ఇప్పుడు ఆలస్యం కూడా మరి మనకి ఈ తులారాశి వారికి శని సంపూర్ణమైనటువంటి బలాన్ని రాబోయే రోజుల్లో ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ఫైనల్గా వృషభ రాశి వారికి పదకొండో స్థానంలో శని సంచరించడం వల్ల మరి వీళ్ళకి అటు సంతానాన్ని, ఉద్యోగ అభివృద్ధిని, వ్యాపార లాభాన్ని, అంటే లాభంలో ఉన్న శని ఒకటేంటి, శని కారకత్వాలైనటువంటిది ఏదన్నా ఇవ్వగలడు, ఐశ్వర్యాన్ని ఇవ్వగలడు, అదృష్టాన్ని ఇవ్వగలడు, ఉద్యోగాన్ని ఇవ్వగలడు, ఉపాధి అవకాశాలు, మంచి భార్య, వైవాహిక జీవితం, అలాగే బలహీనతల నుంచి విముక్తి, మంచి స్నేహితులు, ఇవన్నీ కూడా వృషభ రాశి వారికి ఇస్తారు. అంటే కేవలం మనకి శని భగవానుడి యొక్క మార్పు ఇరవై తొమ్మిది మార్చి తర్వాత కేవలం మూడు రాశుల వారికే సంపూర్ణ శుభ ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. అవి ఇంచుమించుగా మకర, వృషభ, అలాగే తులారాశుల వారికి శుభ ఫలితం ఇవ్వడం జరుగుతుంది. మరి బాగా ఇబ్బంది పడే రాశులు గమనిస్తే జన్మశనిలోకి రావడం వల్ల మీనరాశి, ఏలినాటి శని ప్రారంభం అవుతుంది కాబట్టి మేషరాశి వారికి వాళ్ళు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మరి వాళ్ళు కొన్ని సందర్భాల్లో ఇల్లు, గృహం, స్థిర నివాసం, ఆస్తి కొనుక్కోవచ్చు, బట్ అప్పులు ఇవ్వటం, స్పెక్యులేషను ఇటువంటి వాటికి జాగ్రత్తగా ఉండాలి. అంటే మనీని జాగ్రత్తగా కాపాడుకుంటే మరి మేషరాశి వారికి మంచిగా ఉంటుంది. లేని పక్షంలో నెమ్మది నెమ్మదిగా ఫైనాన్స్ లాస్ ఉంటుందన్నమాట. దాని తర్వాత ఏంటంటే మరి ఒక విధంగా చెప్పాలంటే ఈ సింహరాశి వారికి సింహరాశి వారికి అష్టమ శని ప్రారంభమవుతుంది. అష్టమ శని అంటే అవమానాలు, చెయ్యని తప్పుకి శిక్షలు, ఎప్పుడో జరిగిపోయిన ఇప్పుడు వెలుగులోకి రావడం, ఇవన్నీ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి అష్టమ శని పదవీ భంగాన్ని ఇస్తుంది, పరువు పోగొడుతుంది. అందువలన ఈ వృత్తి వ్యవహారాల్లో జాగ్రత్తగా ఉండాలి. నిజాయితీగా ఉంటే పర్లేదు, కానీ ఏమాత్రం అక్రమంగా వెళ్ళినా అన్యాయంగా వెళ్ళినా అవమానాలు జరుగుతాయి. అంటే ఎక్కువగా పదవి గండం, పదవి పోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి సింహరాశి వారికి కూడా ఎక్కువ ఇబ్బంది.
దాని తర్వాత ఏంటంటే మరి మకర రాశి వారికి ఎలాగ ఏలినాటి శని పూర్తయిపోయింది. కుంభరాశి వారికి ఇంకా రెండున్నర సంవత్సరాల పాటు ఈ శని ప్రభావం ఉంటుంది కాబట్టి వాళ్ళు కూడా కొంతవరకు అంటే అరవై ఆరు శాతం అయిపోయింది, ముప్పై మూడు శాతం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సో అందువల్ల ఏంటంటే ఏలినాటి శని ప్రభావంలో ఉన్నవాళ్ళు మరి ముఖ్యంగా కుంభరాశి వారు, మీనరాశి వారు, మేషరాశి వారు, ఈ మూడింటి మీద ఏలినాటి శని ప్రభావం ఉంది. సింహరాశి వారి మీద అష్టమ శని ప్రభావం ఉంది. అందువల్ల ఈ నాలుగు రాశుల వారు ఎక్కువ ఇబ్బంది పడుతూ ఉంటారు. మకర, వృషభ, తులారాశుల వారు బాగా ఆనందంగా హ్యాపీగా ఉంటారు. ఇక మిగిలిన రాశి వారికి సాధారణ ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా శని భగవానుడు క్రమశిక్షణతో వ్యవహరించడం వల్ల ప్రతిరోజు శరీరాన్ని ఏదో విధంగా కష్టపడుతూ వాకింగో, రన్నింగో, ఎక్సర్సైజో చేయడం వల్ల బాగుంటుంది. సాధ్యమైనంత వరకు అబద్ధాలు చెప్పకూడదు, వ్యసనాలకి దూరంగా ఉండాలి, గృహంలో స్త్రీలని హింసించరాదు, పెద్దవాళ్ళని గౌరవించాలి, బాగా వృద్ధుల్ని ఇంకా ఏదో వాళ్ళ అవసరానికి తగ్గట్టుగా సహకరించాలి, బాగా బలహీనంగా ఉన్న వాళ్ళని, ముసలి వాళ్ళని, ఇబ్బందులతో ఉన్న వాళ్ళకి ఎక్కువ ఏంటంటే ఈ చలికాలంలో ఎక్కువ చలికి ఇబ్బంది పడుతున్న వారికి దుప్పట్లు లాంటివి ఇవ్వడం, మరి ఎండాకాలంలో నడటానికి చెప్పులు కూడా లేని వాళ్ళకి అంటే ఎక్కువగా అది వృద్ధులకు మాత్రమే ఇవ్వాలి, చిన్నపిల్లలకి వాటికి వెళితే సుఖం లేదు. అంటే శని భగవానుడు వృద్ధుడు కాబట్టి ఒక అరవై డెబ్బై సంవత్సరాలు పైబడిన ఉన్నవారికి కాళ్ళకి చెప్పులు అంటే వాళ్ళు ఉపయోగించాలి, లేదా గొడుగు ఇవ్వడం మంచిది. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఎంత డబ్బులున్నా మీరు వాళ్ళకి మంచి చెప్పుల చేత కొనిపెట్టి అవి వారు వాడే విధంగా చూడటం వల్ల కూడా శని భగవానుడు మరి మీకు మంచి ఫలితం ఇవ్వడం జరుగుతుంది. బాగా ఇబ్బందుల్లో ఉన్నవారు శనికి తైలాభిషేకం చేయించుకోవడం మంచిది. వీటన్నిటికన్నా బ్రహ్మాండమైన రెమెడీ ఏంటంటే ప్రతీ నెల మాస శివరాత్రి రోజున శివుడికి అభిషేకం చేసుకుంటే మంచిది. ఈ విధంగా మృత్యుంజయ మహామంత్రాన్ని చదువుకోవడం, లేదా కేవలం ఓం నమశివాయ అనే పంచాక్షరి చదువుకోవడం. ఇంకా అన్నిటికన్నా బెస్ట్ ఏంటంటే రేపు రాబోయే మహాశివరాత్రి రోజు ఏదో ఒక మారేడు దళాన్ని, కొద్ది మారేడు దళాలు తీసుకొని శివునికి దండ రూపంలో కానీ వ్యక్తిగతంగా ఆ మారేడు దళాలు అన్నీ కలిపి సమర్పించడం వల్ల జన్మ జన్మాల నుంచి వచ్చే దోషం తొలుగుతుంది. ఇంకా అలాగే శివునికి మరో రూపమైనటువంటి సప్తమికి రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మరి ఈ శని బాధ నుంచి తప్పించుకోవచ్చు. ఇంక ఏమీ లేదు, కాశీతాడు అంటారు, నలుపు రంగు దారం, నలుపు రంగు తాడు, అది మెడలో ధరించవచ్చు. రైట్ హ్యాండ్ మరి భుజానికో కట్టుకోవడం వల్ల కూడా శని యొక్క అనుగ్రహానికి పాత్రులయ్యే అవకాశం ఉంది. ఎవరు సింపుల్గా ఉంటారో వారికి శని అనుగ్రహిస్తారు. స్వస్తి.